Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఆరవ వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు హెచ్చించాలని, దేవుడు దీవించాలని, దేవుడు ఆశీర్వదించాలని అనేకులు ఎదురు చూస్తూ ఉంటారు, ఆశ కలిగి ఉంటారు. చాలా మంచిదే. అయితే మనం అనుకున్నట్టుగా మన సమయంలో ఆయన హెచ్చించలేరు, మన సమయమందు ఆయన దీవించరు. కానీ ఆయన సమయంలోనే మనల్ని హెచ్చించే దేవుడు. మనము దీవించబడాలి అంటే, హెచ్చించబడాలి అంటే మొదటగా మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని దీవించే దేవుడు. చాలా మంది ఆత్మీయ జీవితంలో ప్రభు మమ్మల్ని ఇంకెప్పుడు హెచ్చిస్తారు, ఎప్పుడు దీవిస్తారు, ఇంకెంతకాలం కనిపెట్టాలి అనుకుంటూ సనుగుతూ గొనుగుతూ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మనం ఆశించినట్టుగా మన సమయంలోనే మనం దీవించబడం, కానీ ఆయన సమయంలోనే ఆయన దీవించే దేవుడు. యోసేపును దీవించినట్టుగా, ఎస్తేరును దీవించినట్టుగా తగిన సమయంలో తప్పక ప్రభు మనందరినీ దీవించి హెచ్చించే దేవుడు. ప్రార్థన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటూ ఉన్నారు, వారి జీవితంలో ప్రభువా హెచ్చించి వారిని ఆశీర్వదించండి. వారి ప్రతి అక్కరలు తీర్చండి, వారి హృదయ వాంఛలు నెరవేర్చండి ప్రభువా. తగిన కాలమందు ప్రభువా వారిని దీవించి హెచ్చించండి. ఆ సమయం కొరకై ఎదురు చూసే కృప మా అందరికీ దయచేయండి. యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.